Welcome to Vision5TV. Prabhas కల్కి 2898 AD release date దగ్గర పడుతుంది. ఇలా విడుదల తేదీ దగ్గర పడుతూ ఉంటే సినిమా ప్రమోషన్ పీక్స్ లో చేస్తూ ఆడియన్స్ లో మరింత బజ్ను, హైప్ ను క్రియేట్ చేయాలి. ప్రమోషనల్స్, ఇంటర్వ్యూలు, వీడియోలు, ఈవెంట్లు నిర్వహిస్తూ ఉండాలి. కానీ కల్కి టీం సైలెంట్ గా ఉంటుంది. భైరవ ఆంతం అంటూ ఫస్ట్ సింగిల్ మీద హంగామా చేశారు. చెప్పిన టైంకి విడుదల చేయకుండా అభిమానులు ఆగ్రహానికి గురయ్యారు. ఇలా ప్రమోషన్స్ అప్డేట్లు సరిగ్గా చేయక కల్కి మీద నిరాసక్తి కలిగేలా చేస్తూ కల్కి 2898 AD movie నుంచి ఇప్పటి వరకు వచ్చిన కంటెంట్ అయితే పర్వాలేదనిపించేలా ఉంది. బుజ్జి భైరవ అంటూ వదిలిన యానిమేషన్ ఎపిసోడ్ అమెజాన్ ప్రైమ్ లో బాగానే ఆకట్టు. బుజ్జి కారుతోనే ఇప్పటి వరకు ప్రమోషన్స్ చేస్తూ వచ్చారు. చెన్నై, ఢిల్లీ ఇలా ప్రధాన నగరాల్లో బుజ్జిని రైడ్ చేస్తూ అక్కడ జనాల్ని ఆకర్షించారు. అయితే కల్కి 2898 AD ఇప్పుడు రికార్డ్ క్రియేట్ చేస్తుంది. ఫ్రీ సేల్స్ తోనే $2 మిలియన్ నార్త్ అమెరికాలో కొల్లగొట్టింది. లాంగ్ లైన్ లో కనీసం $1 మిలియన్ కూడా కొల్లగొట్టడానికి కింద మీద పడుతుంటాయి. కానీ కల్కి మాత్రం ఫ్రీ సేల్స్ తోనే 2 మిలియన్లు రాబట్టేసింది. కల్కి ఇలా ఫ్రీ సేల్స్ తోనే ఒక నార్త్ అమెరికాలోనే $2 మిలియన్ కొల్లగొట్టింది. అయితే అది కూడా విడుదలకు ఇంకా 9 రోజులు ఉంటే ఓపెనింగ్ డే కలెక్షన్లు ఎలా ఉంటాయో ఊహించడానికే భయంకరంగా ఉందని అభిమానులు అనుకుంటున్నారు. డే 1 రికార్డులు ఖచ్చితంగా బదులవుతాయని చెబుతున్నారు. ఆదిపురుష్, సాలార్ సినిమాలో 130-150 కోట్ల వరకు ఓపెనింగ్ సాధించాయి. ఈ లెక్కన కల్కి 2898 ADకి 200 కోట్ల వరకు ఓపెనింగ్స్ వస్తాయని అంచనా వేస్తున్నారు. కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని ఇలా భారీ కాస్టింగ్తో అశ్వని దత్ ఈ చిత్రాన్ని గ్రాండియర్ గా నిర్మిస్తున్నారు. 500 కోట్లకు పైగానే ఖర్చు పెట్టినట్టుగా సమాచారం. 2000 కోట్లు కొల్లగొట్టాలని టార్గెట్ లో దిగుతున్న కల్కి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి.